ఓం నమ శివాయ పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుతే సతి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగవతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమిసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండ దేవత అంబ పలుకు, జగతంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, భద్రకాళి పలుకు. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి. ప్రజలందరికీ నమస్కారము. ఆగస్టు మాసం రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సరం. మరి ఈ పన్నెండు రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, యోగ నక్షత్రం ఎలా ఉంది, నక్షత్ర గడియలు ఎంతవరకు నడుస్తున్నాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి వక్రసిద్ధి వక్రసిద్ధి శనేశ్వరుడికి ప్రారంభమైపోయింది. ఇది నూట ముప్పై ఎనిమిది రోజులు పాటు నడుస్తుంటది. ఈ పన్నెండు గ్రహాలని ఒక్కొక్క గ్రహాకి ఒక్కొక్క విధంగా పవర్ చూపిస్తుంటది. ఈ వక్రసిద్ధి గ్రహస్థితి అనేది ఒక్కొక్క గ్రహాన్ని బట్టి మార్పులు వస్తుంటాయి. కాబట్టి మరి ఈ రాశుల్లో ఉండవలసిన వాళ్ళకి యోగం ఎలాగుంది, నక్షత్ర గడియలు ఎంతవరకు వచ్చినాయి, వాళ్ళ గురుదశ గురుబలం ఎంతవరకు వచ్చింది, గురుబలం ఎంతవరకు నడుస్తుంది, వాళ్ళ స్థితిగతులు ఎలా నడుస్తున్నాయి, మరి వాళ్ళు చేసే ఆఫీసులో కానీ, ఇంట్లో కానీ, వ్యవసాయంలో కానీ, వాళ్ళ బిడ్డలకు కానీ, వాళ్ళ కొడుకులకు కానీ వాళ్ళు చేయాల్సిన పనులు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తున్నాయి, ఎలా ఎలా నడవబోతుంది, ఏ సమస్య ఏమిటా అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసింది గ్రహస్థితి, ధనప్రాప్తి యోగం, స్థాన యోగం, లక్ష్మీ కటాక్ష యోగం, శని ప్రభావం, గురు ప్రభావం. ఇలాంటి ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన ఆగస్టు నెలలో ఏ ఏ విధంగా ఉంది, ఏ ఏ విధంగా నడుస్తుంది, ఏ విధంగా నడవబోతుంది అనేది మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాము. ఓం నమ శివాయ నమః. తదుపరి రాశి తులరాశి. ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, స్థానయోగము, పూజయోగము, సంతాన యోగము, కళ్యాణ యోగము. మరి వీళ్ళకి కళ్యాణ యోగములో ఎలాంటి దోషములు అనేది ఏం కనపడతలేదు. మరి ఎక్కువగా దూర ప్రయాణాలు, విదేశాల ప్రయాణాలు, లేదు దైవ దర్శనాలు వెళ్ళే అవకాశాలు వీళ్ళకి ఎక్కువగా కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ తొందరపాటు అనేది ఉండకూడదు. ఏ పనైనా కానీ ఏ కార్యక్రమైనా కానీ ఆచితూచి ఆలోచించి అడిగేయండి. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి నరకన్ను నరదిష్టి అంటే ప్రజల ఏడుపు ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఏ పని చేయకపోయినా కూడా బాగున్నారు బాగున్నారు, వీళ్ళకేమి తక్కువ, మంచిగా ఉంటున్నారు, బాగా బతుకుతున్నారు, భార్యాభర్తలు, కుటుంబము, పిల్లలు, ఆలోచన విధానము చాలా బాగుంది అన్నట్టుగా వీళ్ళ మీద దిష్టి ఆటోమేటిక్ పడిపోతుంటుంది. కానీ వీళ్ళ మనస్తత్వం చాలా మంచిది, యథార్థంగా మాట్లాడుతుంటారు. మనసులో ఒకటి బయట ఒకటి నటించే నటన వీళ్ళ దగ్గర ఉండదు. ఎవరై ఎవరికైనా కానీ హెల్పింగ్ చేస్తుంటారు. హెల్పింగ్ నేచర్ అంటే ఒక స్నేహితులో ఒక బంధువో ఎవరైనా కానీ వీళ్ళ దగ్గరికి వచ్చారనుకోండి, ఫలానా పని కావాలంటే వాళ్ళ పని కూడా పక్కన పెట్టి వాళ్ళ గురించి వీళ్ళు ఎంతో చర్య తీసుకొని చేసే పనులు ఎన్నో రోజులు ఉన్నాయి. కాబట్టి వీళ్ళకి విద్యార్థులకి ఎక్కువగా శ్రద్ధ, ఆలోచనలు ఎక్కువగా కావాలి. మరి పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ సంతానంలో కానీ ఈ నెలలో చాలా వరకు విజయంగా కనబడుతుంది. కాబట్టి పని ఒత్తిళ్లు ఎక్కువగా ఉన్నాయి. మరి మీకు ఖర్చు తగ్గించాలి. అధిక ఖర్చు ఎక్కువగా ఉంది. పది రూపాయలు సంపాదించారంటే ఇరవై రూపాయలు ఖర్చు పెడుతుంటారు. మీకు మీరు పడ్డ కష్టాన్ని బట్టి మీరు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా దానికి ఒక ప్రతిఫలం లేకోకుండా, మనశ్శాంతి లేకోకుండా, మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటారు. మరి అధిక ఖర్చులు కొంచెం తగ్గించేసేయండి. వ్యవసాయ రంగంలో ఉండవలసిన వాళ్ళకి అద్భుతమైన విజయము. ఈ సంవత్సరంలో వాళ్ళకి రెండు పంటలు కరెక్ట్గా సక్సెస్ అవుతాయి. వాళ్ళు ఏది చేసినా విజయవంతం అవుతుంది. కాబట్టి వాళ్ళు చేసే దాంట్లో వచ్చే దాంట్లో పార్ట్నర్షిప్ కానీ కలిసి చేయొద్దండి. సొంతంగా చేస్తే వాళ్ళకి చాలా వరకు మంచిగా కలిసి వస్తుంది. మరి కొత్త కొత్త అవకాశాలు, కొత్త కొత్త కార్యక్రమాలు కొన్ని ఎదుర్కోబోతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి ప్రేమించే వాళ్ళు ఆ ప్రేమను పొందలేక సమస్యలతో కొంత విడిపోతుంటారు. కాబట్టి నేనే గొప్ప నేనే గొప్ప అనుకొని వాళ్ళు ఆలోచన చేస్తుంటారు. నా నా స్థాయికి దగ్గ, నా స్టైల్కి దగ్గ, నా కళకు దగ్గ. కళ అంటే రూపకం, రూపకం అంటే ముఖములో ఒక కళ, అంటే ఒక అందం. కొంతమంది ఆ అందాన్ని చూసి ఇక నాకు మించిన వాళ్ళు లేరు అనేట్టుగా కొంత భావము, కొంత ఆలోచనలు ఎన్నో ఉంటాయి. మరి అలాంటి ఆలోచనలు, చెడు ఆలోచనలు వస్తుంటాయి వాళ్ళకి ఆటోమేటిక్గా. మరి ఆ చిన్న చిన్న సమస్య వల్ల లేనిపోయిన సమస్యల్లో కొంత ఇరక్కబోయి, లేనిపోయిన ఆలోచనల్లో కొంచెం వచ్చేసి వాళ్ళు ప్రేమ బంధం అనేది ఇడిపోతుంటుంది.
మరి అలాంటి ప్రేమ బంధం విడిపోయిందిరా అంటే వాళ్ళ మీద విశ్వకన్ను పడిపోయింది. సూపులో ప్రేమ సూపు, సూపులో దొంగ సూపు, సూపులో వైరాగ్యమైన సూపు, సూపులో స్థాన సూపు, సూపులో కామ సూపురా అన్నాడు. ఇలాంటి కామ సూపు పడిందిరా అంటే ఎలాంటి ప్రేమికులకైనా కూడా పటాపంచలు కావాల్సిందే, విడిపోతారు. మరి విడిపోయిన వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క పట్టుదలతో ఉంటారు. ఆయన వస్తే నేను మాట్లాడతా అన్నట్టుగా ఏనా, లేదు ఈయన వస్తే ఏమో మాట్లాడతా అన్నట్టుగా ఏమా, ఇలాంటి కొన్ని వాళ్ళ ఇగో వల్ల ఎక్కడో అక్కడ అయిపోతుంటారు. కాబట్టి దానివల్ల వాళ్ళ లైఫ్ను పోగొట్టుకుంటారు. అలాగ వద్దు. కాబట్టి కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి, అన్ని కావాలంటే మనకు దక్కవు. కాబట్టి మనం ఏ కార్యక్రమం చేస్తున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో అది మనలో ఉండేవాళ్ళు కానీ ఎదుటి మనిషికి అనేది చెప్పి చేయకూడదు. మరి వీళ్ళకి కొత్త కొత్త అవకాశాలు, కొత్త కొత్త పనులు, కొన్ని విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి మేనుగా నాగదోష సర్పదోషం అంటారు. పాము దోషము, సర్పదోషము, రావు కేతు ఆ దోషము, ఈ రెండు దోషాల వల్ల సతమతం అయిపోతుంటారు. కాబట్టి ఈ రెండు దోషాలు పోవాలంటే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్య స్వామి పూజాబలం చేసి సుబ్రహ్మణ్యం గుడికి వెళ్ళండి. మీకు దగ్గరలో ఉండాల్సిన ఏదన్నా పుట్ట ఉంటే, దేవుడు నాగపుట్ట ఉంటే శుక్రవారం శుక్రవారం వెళ్ళి తొమ్మిది ప్రదర్శనలు చేసి మీ చేతుకుంటా పాలు పోస్తే ప్రశాంతంగా మీకు మనశ్శాంతి కలుగుతుంది. ఇడిపోయిన వాళ్ళు మళ్ళా కలుస్తారు, మనశ్శాంతి అనేది కలుస్తుంది. ఓం నమ శివాయ నమః.